హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు స్త్రీలకు పురుషులకు అతి శక్తివంతమైన మరుగుమందు ఏ విధంగా పెట్టాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ కనిపించే ఒక చెట్టు వచ్చేసి మనకి అతిపతి చెట్టు అండి. ఇది ముట్టుకునే ముడుచుకునే చెట్టు కూడా అంటారు. ఇది మనకి మరుగుమందు అనేది దీనితో తయారు చేస్తే పెట్టిన ఇరవై నాలుగు గంటల నుంచి కేవలం మూడు రోజుల్లోనే వాళ్ళు మన చుట్టూ కుక్కలాగా తిరగడం జరుగుతుంది. చూడండి, ఈ చెట్టు ఏ విధంగా ముడుచుకుంటుందో ఆ విధంగా ఈ మందు అనేది తయారు చేసి పెడితే ఆ వ్యక్తి కూడా అలాగే మన చుట్టూ ముడుచుకునేసి మన మాటల్లో రావడం అనేది జరుగుతుంది. మీరు చాలామంది దగ్గర ఈ మరుగుమందు అనేది తీసుకొని చాలా రకాలుగా మోసపోయి ఉంటే మేము దానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా తయారు చేసి ఇవ్వగలము. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లా మాట్లాడవచ్చు. మీరు ఈ మందు ఒకవేళ పెట్టడం ఛాన్స్ ఒకవేళ లేకపోతే వారి యొక్క ఫోటోలతోటి అఘోర వశీకరణ పూజల ద్వారా చేసి మీ వశం చేయగలము. మీరు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.